Shri జలేశ్వరాలయ అభివృద్ధి పనులకు మీరు భూరి విరాళాలు అందించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి.
BTech second year student at uh, Metallurgy. So I got to get into this event. It was fun, nostalgic, and yeah, I think it's something like it's a precursor for all kind of memories to come. So yeah, it was a lovely event, and uh, it was very heartwarming as well. We got together and uh, we shared a moment together, and I think art is the best way to link us all up. So this is this event is just a sum up of all that.
Okay, you are from
I'm from Tamil Nadu.
Tamil Nadu. What's your name?
Uh, Iniya Ganesh.
Okay.
So you have participated in this event. Uh, they are giving some types of colors, different different colors in there. Which colors you have selected and your friends, uh, how you are feeling?
Uh, I selected red because uh, my best friends, they took pink and orange and blue.
Your best friends?
So it was just like, I think we all took the primary colors because I felt that they are the colors of my life. So
I'm from N I T Warangal. This event conducting N S S team. We are, we are executive members. ఈ ఈవెంట్ అనేది ఎందుకు చూస్ చేసుకున్నామంటే, ఇప్పుడు Indian fest spring spree culture event అనేది మన కాలేజ్లో జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ ఈవెంట్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. అంటే N S S scheme, national scheme service, ఈ టీం అనేది ఈ క- ఈ ఈవెంట్ ని కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్ అందరూ ఒక దగ్గరకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ తో హ్యాండ్ ప్రింట్స్, అంటే వేలు ముద్రలు, హ్యాండ్ ప్రింట్స్ పెట్టుకొని వాళ్ళ మెమోరీస్ ని క్రియేట్ చేసుకుంటున్నారు. Because B Tech four years four years ఉంటాం. ఆ తర్వాత ఫ్రెండ్స్ తో ఈ మెమోరీస్ అన్ని గుర్తుండడానికి మేము ఒక కాన్సెప్ట్ చూస్ చేసుకొని ఈ కలర్ హ్యాండ్ ప్రింట్స్ అనేది జనరల్ గా అందరూ యూస్ చేస్తూ ఉంటారు బయట. అది కూడా మా కాలేజ్ లో ఉండడం వల్ల అందరూ పెట్టుకుంటారు, వాళ్ళ మెమోరీస్ మెమోరీస్ క్రియేట్ చేసుకుంటారు. వాళ్ళు కూడా ఈవెంట్ ని హ్యాపీగా లీడ్ చేసి వాళ్ళు కూడా ప్రింట్స్ పెట్టేసి హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ మెమోరీస్ లైఫ్ లాంగ్ ఇవ్వడానికి ఈ ఈ కాన్సెప్ట్ అనేది మేము యూస్ చేస్తామని.
మీ పేరు?
నా పేరు విజేష్.
ఆ, అందరికీ నమస్కారం. మేము N I T Warangal N S S club organize చేసిన పాటరీ ఈవెంట్ లో ఇ- ఇలాంటి ఆర్టికల్స్ అందరు పిల్లలు చేస్తున్నారు. ఆ, ఎందుకు మేము ఇది పెట్టాము అంటే, మనం చిన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళము, వాటితో ఎంజాయ్ చేసే వాళ్ళము. ఇప్పుడు ఎవ్వరు మట్టితో ఆడుకోవడం లాంటివి లేవు. ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకొని ఎవ- ఎవరంతల వాళ్ళు ఉంటున్నారు. సో ఇలా మట్టితోటి ఆ, మనం పట్టుకొని ఆడుకుంటే ఆ, భూమాతతో మనకి అలా ఒక స్పర్శ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ అటాచ్మెంట్ ఉంటుంది మనకి నేలతో, ఎప్పుడు మనం డిస్రెస్పెక్ట్ చేయలేము. అండ్ ఇలాంటి కళలన్నీ అన్- చాలా కళల్లో ఇది ఒక కళ. ఎంత డిఫికల్ట్ అనేది స్టూడెంట్స్ కి తెలియాలి. ఏ కళని చిన్న చూపు చూడడం, మట్టితో చేస్తారు ఏముంది అని అనుకోకూడదు. సో ఆ, కళలన్నింటినీ ప్రోత్సహించాలి. అండ్ మన మన కల్చర్ ఇది. సో మన కల్చర్ని కూడా ప్రోత్సహించాలి అని సర్వీస్ స్కీమ్ భావంతో మేము ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఎన్ఐటిడబ్ల్యూ ఆర్గనైజ్ చేసాం. నా పేరు శ్రీనిత్య. నేను బీటెక్ సెకండ్ ఇయర్ కెమికల్ విద్యార్థిని. తను మా జనరల్ సెక్రటరీ ఆఫ్ ఎన్ఎస్ఎస్ మానస అక్క, అండ్ తను శశాంత్, mechanical.
Hello, I'm Mulka Madhav from Mechanical second year. So I'm a part of uh, astronomy club. I'm an executive in the club. So ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, ఇక్కడ మేము ఆస్ట్రాలజీ ఆస్ట్రానమీని కంబైన్ చేసి లైక్ ఆ రెండింటి పీపుల్ కి చెప్పేలాగా ఒక గేమ్ డిజైన్ చేసాం. ఇది ఒక బోర్డ్ గేమ్. ఈ బోర్డ్ గేమ్ ద్వారా రెండు జోడియాక్ సైన్స్ కున్న రిలేషన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో, లైక్ ఈ సంవత్సరంలో రెండు జోడియాక్ సైన్స్ ఎలా కలిసి ఉంటారా, లేకపోతే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న కనెక్షన్ ఏంటనేది గేమ్ ద్వారా చెప్తారు. లైక్ ఈ గేమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్ అనేవి మీ జోడియాక్ సైన్ యొక్క ఫిజికల్ సిగ్నిఫికెన్స్, లైక్ మీ జోడియాక్ సైన్ లియో, మీ జోడియాక్ సైన్ ఏం సిగ్నిఫై చేస్తుంది ఫిజికల్ గా, దాన్ని బట్టి ఉంటాయి. అది నాలెడ్జ్ ని సిగ్నిఫై చేస్తే నాలెడ్జ్ బేస్డ్ టాస్క్స్ ఉంటాయి, స్ట్రెంత్ ని సిగ్నిఫై చేస్తే స్ట్రెంత్ బేస్డ్ టాస్క్స్ ఉంటాయి. సో ఇది ఎలా స్టార్ట్ చేస్తామంటే, ఫస్ట్ మనం డైస్ రోల్ చేస్తాం. డైస్ రోల్ చేసి ఒక జోడియాక్ సైన్ దగ్గరకు వస్తాం. ఒక జోడియాక్ సైన్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ ఒక ఎన్వలప్ ఉంటుంది. ఆ ఎన్వలప్ లో మీ జోడియాక్ సైన్ బట్టి ఈవెంట్స్ ఉంటాయి. ఒకవేళ మీ zodiac sign fire and air కేటగిరీలోకి వస్తే కొంచెం కాంప్లికేటెడ్ లైక్ ఈవెంట్స్ ఉంటాయి. లైక్ ఎర్త్ అండ్ వాటర్ లోకి వస్తే నార్మల్ ఈవెంట్స్ ఉంటాయి. సో అక్కడ మీరు ఆ ఈవెంట్ ఆ టాస్క్ కంప్లీట్ చేసి కంప్లీట్ చేశారంటే నెక్స్ట్ దానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. మీరు ఆ టాస్క్ కంప్లీట్ చేసే టాస్క్ కంప్లీట్ చేయలేకపోతే మీరు అక్కడ ఎలిమినేట్. అండ్ ఇంకో రూల్ ఆఫ్ ఎలిమినేషన్ ఏంటంటే, ప్రతి జోడియాక్ సైన్ కి ఒక కాంప్లిమెంటరీ జోడియాక్ సైన్ ఉంటుంది. లైక్ ఆ రెండింటికి ఆపోజిట్ అన్నట్టు, enemy friend and enemy type. ఒకవేళ మీరు డైస్ రోల్ చేసి ఆ కాంప్లిమెంటరీ జోడియాక్ సైన్ దగ్గరికి వచ్చారనుకో, మీరు అక్కడ ఎలిమినేటెడ్. సో బేసిక్ గా మేము ఏం చేస్తామంటే, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయర్స్ ఆడే ఎంత టైంలో కంప్లీట్ చేస్తారన్న దాన్ని చూస్తాం. Like and two or three days తర్వాత two two or three days తర్వాత మా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాం. Like who completed first first second and third. ఇది completely fun based game. Like college లో చాలా అకాడమిక్ ప్రెషర్స్ అవన్నీ ఉంటాయి. ఫెస్ట్ కాబట్టి మా సైన్స్ అండ్ ఆస్ట్రానమీ క్లబ్ నుంచి ప్రజలని కొంచెం ఒక కొంచెం ఎడ్యుకేట్ చేసి, లైక్ మన ఆస్ట్రాలజీ గురించి కొంచెం ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి కొంచెం ఫన్ ఫన్ క్రియేట్ చేయడానికి ఈ ఈవెంట్ అనేది పెట్టారు.